బద్రి రేయ్ వెళ్ళు బద్రి, వెళ్ళు.
వెళ్ళు బద్రి. రేయ్, నేనే పెట్టాలని లేదు.
ప్రెసిడెంట్ పోస్ట్ అంటే ఊరికే అనుకున్నావా? లోపలికి
ఇప్పుడే ప్రెసిడెంట్ పోస్ట్కి రాజీనామా చేస్తున్నాను. మీరే ఎవరైనా వెళ్ళి పెట్టండి. రేయ్, మీరే కదా పాస్వర్డ్ నేర్పించారు.
వెళ్ళు బద్రి, పాస్వర్డ్ మర్చిపోద్దు.
వెళ్ళి సెట్ చేయి.
ఎరా, నేను చెప్పింది కరెక్టేనా?
సరే, నువ్వు రారా.
అలాగే వస్తాను.
తలుపేసేయ్.
మీటింగ్ ఉంది, తప్పకుండా రావాలి.
అయ్యా, మా ఉమ్మడి వ్యవసాయ మీటింగ్.
అమ్మా, సంఘంలో మీటింగ్ ఉందమ్మా, అందరూ తప్పకుండా రావాలి.
నమస్కారం. మీకు నోటీస్
వీళ్ళు రైతు కూలీలు, పని కావాలని వచ్చారు. రాళ్ళు పగలబెట్టే పని ఇచ్చాను. మిల్లులో కొంతమంది ఉన్నారు, వెళ్దామా?
సరే, ఇక్కడ పని అయిపోతే రండి, వెళ్దాం.
మీ సందేహాలకు సమాధానాలు పొందండి. మండూరు గ్రామ తలరాతను మార్చే అద్భుతమైన పథకం. మీ బద్రి మీ అందరినీ ఆహ్వానిస్తున్నాడు.
తప్పకుండా రావాలి.
తప్పకుండా వచ్చానా?
అన్నా, మీటింగ్ వచ్చానా?
తప్పకుండా వస్తాను బాబు.
నువ్వు కూడా.
నమస్తే అక్క. నమస్తే అన్న. మర్చిపోకుండా సంఘం మీటింగ్కి రావాలి.
పెట్టు, త్వరగా పెట్టు.
అట్లాగే బాబు.
Come on. Ready? Same posture. Beautiful. More expression. Hello
uncle, Badri మళ్ళీ మన దారికి అడ్డొస్తున్నాడు. ఏదో కొత్త పథకం అని చెప్పి జనాలందరికీ నోటీసులు ఇస్తున్నాడు.
నేను విన్నాను.
రాజారాం గారు, వీరబాబు, పెదబాలరాజు, నేను మిమ్మల్ని కలవాలి అంకుల్.
ఇలా ప్రతిదానికి టెన్షన్ అయిపోతున్నారు. మీరేం వ్యాపారవేత్తలయ్యా? సరే రండి, మాట్లాడదాం.
లక్షలు పెట్టుబడి పెట్టి ఎన్ని వ్యాపారాలు చేసినా మేము రైతులమే కదా.
రైతులంటే రైతు ఉత్పత్తుల్నే నమ్ముకుని కోట్లు పెట్టుబడి పెట్టిన రైతు యజమానులం మేం. ఆ వ్యవసాయమే మనందర్నీ కలిపింది.
వ్యవసాయం లేదనుకోండి, టౌన్కు పోయి హోటల్లో సర్వర్గా పనిచేస్తాడు, లారీలో క్లీనర్గా పనిచేస్తాడు. భూములు ఉన్నాడు, భూములు నమ్ముకుని డబ్బు తీసుకుపోయి బ్యాంకులో డిపాజిట్ చేసి ప్రశాంతంగా బతికేస్తాడు. వీళ్ళిద్దరిని నమ్మి వ్యాపారం చేస్తే మనం ఏమైపోవాలి?
అన్ని దేశాలకి బాస్మతి రైస్ ఎక్స్పోర్ట్ చేస్తానన్నాను. వాళ్ళందరికీ ఏం సమాధానం చెప్పను?
నేను రైతునేనయ్యా. అలా జరిగితే చూస్తూ ఊరుకుంటానా?
అన్నగారు, మీరు బద్రిని చాలా తేలిగ్గా తీసుకుంటున్నారు. ఆడి ఊరినే మార్చేసే ఉద్దేశంతో వచ్చాడు.
ఇది ఇండియా అయ్యా, బలిసినోళ్లే మార్చలేకపోయారు. ఇక బద్రి ఏం పీకుతాడు? పరమానందం వాడిని ప్రశ్నలు అడిగే వాళ్ళని, సమాధానం చెప్పేవాళ్ళని అందరూ రేపు మీటింగ్ వెళ్తున్నాం.
అయ్యా, అందరినీ ఏర్పాటు చేస్తానయ్యా.
Cheers.
మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన అందరికీ నమస్కారం. మొదలు పెడదామా?
నమస్కారం. నమస్కారం.
మన రైతు సంఘం మీటింగ్కి వచ్చిన మాజీ ప్రెసిడెంట్ నాగభూషణం గారికి నమస్కారం. చిన్నప్పటి నుంచి వింటూనే ఉన్నాం, రైతు నాగలి చేపడితేనే మన అందరి ఆకలి తీరుతుందని. వ్యవసాయం అనేది అంత చిన్నది కాదు, లోకాన్నే శాసించేది పెద్దది. అది మాత్రమే కాకుండా ఈ మట్టిలోనే అన్ని ఫ్యాక్టరీలకు కావాల్సిన ముడి సరుకులు పండుతున్నాయి. మనం ఉత్పత్తి చేస్తున్న చెరుకు వల్లే అమెరికాలో ఉన్న బీర్ కంపెనీ నడుస్తోంది. మనం ఉత్పత్తి చేస్తున్న పత్తి వల్లే పెద్ద పెద్ద నూలు మిల్లులు అంటే కాటన్ ఇండస్ట్రీస్, ఈ లండన్ నుంచి ప్యాంట్లు ఇవి వస్తుంటాయి కదా, 100% కాటన్ ఆ టైప్ లో, దాని ముడి సరుకు మన దగ్గర కొన్నదే. దాన్ని కొని వ్యాపారం చేసే అంతమంది లాభాలు చూస్తున్నారు. కానీ వ్యవసాయం చేసే రైతు మాత్రం నష్టాలు చూస్తూ ఉరేసుకుని చస్తున్నాడు. ఆ వ్యవసాయాన్ని మన అవసరాలకి తగ్గ వృత్తిగా ఎలా మార్చాలో ఒక పథకం వేసి మనందరం కలిసికట్టుగా ఇక్కడున్న అందరి పొలాల్లో ఉమ్మడి వ్యవసాయం చేయబోతున్నాం. దాని పేరే ఉమ్మడి వ్యవసాయ పథకం.
ఇదిగో అన్నా.
అయ్యా, తమరు ఏమంటున్నారు? అన్నదమ్ములు మొత్తమే నలుగురం. నీటి కాలువ సమస్య వల్ల 10 ఏళ్ళుగా మాటలు లేవు. కొట్లాటలతో స్టేషను కోర్టు అని తిరుగుతున్నాం. ఒకే కుటుంబం అయినా ఇంట్లో కలిసి ఉండలేకపోతున్నాం. అలాంటిది మీరు ఈ ఊరిని ఏకం చేస్తామంటున్నారు.
నీ ఇంటి సమస్యను ఊరు సమస్యగా చేయకు. ఇదిగో ఉన్నాడు పెద్ద ఆయన, 5 ఎకరాల పొలం ఇచ్చాడు. సాగు చేసి ఆయన వాటా ఆయనకి కరెక్ట్ గా ఇస్తున్నాగా. ఇంతవరకు ఏ గొడవ లేదు. ఉమ్మడి వ్యవసాయ పథకం అంటున్నారు, అదేదో బాగుంటుంది అనిపిస్తుంది.
సంతోషం.
భూములు ఉంటే అవసరానికి తాకట్టు పెట్టుకుంటాం. వాటిని మీకు కౌలుకిచ్చాక అవసరం వస్తే ఏం చేయమంటారు?
మేము మీ భూములు అడగట్లేదు. సంఘంతో కలిసి మీ భూముల్లో ఉమ్మడిగా వ్యవసాయం చేసుకోవచ్చని ఓ అంగీకార పత్రం మాత్రం రాసిస్తే చాలు.
అంటే ఉమ్మడి వ్యవసాయం చేస్తే మీ ఇంటి కోడి మా ఇంటి కోడి గొడవ పడదు, అదే కదా మీరు చెప్పొచ్చేది?
టెన్షన్ అవ్వకు. ఇలాంటి చెత్త ప్రశ్నలు వేసి మనకి అడ్డుపడాలని చూస్తారు. దానికి తగ్గట్టు సమాధానం చెప్పాలి. బగ్ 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 bug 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 ఇలా చెప్తే మన ఉమ్మడి వ్యవసాయంలో ఉన్నాం, గొడవ పడకూడదని కోళ్లకు అర్థమవుతుంది.
ఏంటి బద్రి?
అదిగో చెట్టు ఆయన గురించి మాట్లాడుతున్నాడు.
లోకమంతా ప్రయత్నించి విఫలమైన పథకం ఇది. ఇంకా దాన్నే పట్టుకుని వేలాడితే ఎలా?
ముందుగా మిమ్మల్ని అభినందిస్తున్నాను, చరిత్ర ఏంటో తెలుసుకున్నందుకు. ఇప్పుడు మనం బానిసలుగా ఉండేవాళ్ళం, ఆ తర్వాత బానిసలుగా ఉన్నామని తెలుసుకున్నాం, విడుదల కోసం పోరాడాం, ఓడిపోయాం. అలాగే బానిసలుగా ఉండిపోదామా, లేదా మళ్ళీ విడుదల కోసం పోరాడదామా? అదే నేను చేస్తున్నాను.
నమస్కారం అయ్యా.
నమస్కారం.
భూములు లేని రైతు కూలీలో మేము చాలా మంది ఉన్నాం. సంవత్సరం పొడుగునా మాకు పని ఉండటం లేదు. దున్నేటప్పుడు నాట్లు నాటేటప్పుడు మాత్రమే 30 రోజులు పని ఉంటుంది. మిగతా రోజులు మేము కూటికి ఏం చేయాలి? మా బతుకులు బాగుపడేలా మీ ఉమ్మడి వ్యవసాయ పథకంలో ఏదైనా దారి ఉంటే చెప్పండి అయ్యా.
అయ్యా మాట్లాడచ్చా?
అయ్యా, మన పారంపర్య వ్యవసాయంలో దిన పంట, వార పంట, మాసిక పంట, వార్షిక పంట అని సంవత్సరం పొడవునా 365 రోజులు మనందరికీ పనుండేలా ఓ అద్భుతమైన వ్యవసాయ పద్ధతినే పాటించారు.
అది మాత్రమే కాదు, మనం చేయబోయే ఉమ్మడి వ్యవసాయం ద్వారా పాత పద్ధతిలాగే 365 రోజులు మీకు పని కల్పించడానికి తప్పకుండా ప్రయత్నిస్తాం.
ముందుకిరా.
బాబు, నా దగ్గర 10 ఎకరాల పొలం ఉంది, వాళ్ళ దగ్గర 5 ఎకరాల పొలం ఉంది. నా ఇంట్లో నుయ్యింది, వాళ్ళ ఇంట్లో నుయ్యి లేదు. మేము కౌలుకిస్తే వాటా ఎలా పంచుతారు?
ఇప్పుడు మీ 5 ఎకరాలు, ఆయన 5 ఎకరాలు, ఇంకెవరో ఇచ్చే 50 ఎకరాలు, వేరెవరో ఇచ్చే 500 ఎకరాలు, ఎవరికి వాళ్ళు ఇచ్చే భూముల ప్రకారం వాటా పంచబడుతుంది. ఆ తర్వాత నూతి నుంచి పాసనం కోసం తీసే నీటి వాడుక ప్రకారం దాని వాటా పంచబడుతుంది. కష్టపడే రైతుకి తను శ్రమించే సమయాన్ని లెక్కబెట్టి అతని వాటా అతనికి పంచబడుతుంది.
చాలా బాగుంది, వాటా పంచడానికి అద్భుతమైన ఐడియా చెప్పావు
బాబు. ఇక్కడ నీళ్లే లేకపోతే వ్యవసాయం ఎలా చేస్తావు చెప్పు?
గత 100 సంవత్సరాలుగా ఎప్పుడు పడే వర్షాలు పడుతూనే ఉన్నాయి. మరి తప్పు ఎక్కడ జరుగుతుంది? మన నీటి వనరుల్ని సరిగ్గా పరిరక్షించుకుంటూ కాపాడుకుంటే నీటి కొరత ఉండదు, వ్యవసాయం చేసుకోవచ్చు.
ఇప్పుడేగా ఇతను వచ్చాడు, 20 ఏళ్ళుగా నాగభూషణం గారేగా ప్రెసిడెంట్.
అవును,
వాపస్ తీసుకున్నందువల్ల నువ్వు ప్రెసిడెంట్ అయ్యావు. ఎలక్షన్ జరుగుంటే ఎవరు ప్రెసిడెంటో తెలిసేది.
ఈ కుర్రాళ్ళను చూస్తుంటే నాకు చాలా నమ్మకంగా ఉంది.
అందరి మొహాలు దొంగ మొహాల్లాగా ఉన్నాయి.
ఉమ్మడి వ్యవసాయం పేరుతో దోచుకోకుండా ఉంటే చాలు.
ఇప్పటికి ఎంతో మంది మోసం చేశారు, మీరైనా మంచి చేస్తారా?
నమస్కారం. నమస్కారం. మన కొత్త ప్రెసిడెంట్ ఒక కొత్త పథకం చెప్పారు. అది ఊరికి మీకు మంచిదనిపిస్తోంది. ఆ నమ్మకంతో నా 5 ఎకరాల పొలాన్నిచ్చి ఈ ఉమ్మడి వ్యవసాయ పథకాన్ని నా చేతుల మీదకి ప్రారంభిస్తున్నా. పత్రాలు.
చాలా సంతోషం.
నాగభూషణం,
దాత నాగభూషణం గారికి ధన్యవాదాలు.
మీరు చూడ్డానికి మంచోళ్ళలా కనిపిస్తున్నారు. మేమందరం మాట్లాడుకుని మా నిర్ణయం.
సరేనండి.
అయ్యా,
10 నిమిషాలు మైక్ పట్టుకుని మాట్లాడితే వెంటనే ఒప్పుకుంటారా?
పొలాన్ని ఇచ్చాడు చూడు దాత నాగభూషణం, ఆయన పెద్ద మనిషి.
పొలాన్ని ఇచ్చేలా చేశాడు కదా బద్రి, వాడు నాయకుడు.
రే బద్రి, ఇంకాస్త ఎమోషనల్ గా మాట్లాడుండాలేమోరా.
ఎమోషనల్ గా మాట్లాడి ప్రజల్ని మాయ చేయకూడదు, అది ఎప్పటికీ మంచిది కాదు. వాళ్ళని ఆలోచించుకొని వాళ్ళే వస్తారు. ఏంటి?
సరే
రండి.
బాలాజీ.
చెప్పండి డాడీ.
పండూరులో మనం ఉత్పత్తి చేసే బయోడీజిల్ ధరని మిగతా దేశాల కంటే కొంచెం తక్కువ ధరకు అమ్మాలి. అప్పుడే మనం ప్రపంచ మార్కెట్తో పోటీ పడగలం.
మనకొచ్చే లాభం బాగా తగ్గిపోతుంది కదా డాడ్, ఎలా మేనేజ్ చేయడం?
రే, ఇండియాలో ధరని పెంచి అమ్ముదాంరా.
డాడీ, మనకే ఇంకా బోల్డని భూములు కావాలి. మీరు 5 ఎకరాలని ఉమ్మడి వ్యవసాయానికి ఇచ్చి వచ్చారు. అంకుల్స్ అందరూ చాలా ఫీల్ అవుతున్నారు డాడ్.
ఎవరు ఆ నలుగురు కామెడీ గాళ్ళ? రే, పండూరు గ్రామంలో ఉన్న 5000 ఎకరాల పొలం మన బయోడీజిల్ ఫ్యాక్టరీకి కావాలని నాకు తెలియదా ఏంటి? భూముల్ని సేకరించడం అంత తేలికైన విషయం కాదురా. రే, నేను ఆ 5 ఎకరాల భూమినిచ్చింది తంత్రం. మనం చేయాల్సిన పని నా బద్రితో చేయిస్తున్నాను చూడు, అది రాజతంత్రం. ఆ అంకుల్స్ పొలాలు మనకు కావాలి. అంకుల్ని అంకుల్గానే మెయింటైన్ చేయి.
Okay daddy.
ఇంకా మీ విలేజ్ లో ఇలాంటి ఎంటర్టైన్మెంట్ ఉంటుందా?
4 ఎడ్ల బళ్ళు, ఓ 2 ఆవులు మేకలు, గోచి కట్టుకున్న నలుగురు. పండూరులో ఉన్న ఎంటర్టైన్మెంట్ ఇంతే. సంపాదించడానికి మాత్రమే ఆ ఊరు, ఖర్చు పెట్టేది మొత్తం ఫారిన్లోనే.
లాభాన్ని మనం రాబరీ అంటున్నాం. దీన్ని ప్రజలకు అర్థమైనా ఎలా చెప్పాలి?
పట్టుకో. ఈ మొక్కజొన్న ఎంత బామ్మా?
3 రూపాయలు.
3 రూపాయలా? ఈ జొన్నను పండించి కోత కోసి తర్వాత ఉడికించి మండటెండలో తిరిగే ఈ బామ్మ దీన్ని 3 రూపాయలకే అమ్ముతుంది. కానీ దీన్నే పట్టణాల్లో దీని మీద లైట్గా మసాలా జల్లి 20 రూపాయలకి అమ్ముతున్నారు. మరి ఆ 17 రూపాయలు ఏంటి? రాబరీయే కదా.
అవును.
ఇలా మీరు వెళ్లే చోట ఇలాంటి చిన్న చిన్న ఉదాహరణలతో ప్రజలకి అర్థమయ్యేలా వివరంగా చెప్పండి, అంతే.
వివరంగా చెప్తాం సరే, ఎంత చెప్పినా జనం ఉమ్మడి వ్యవసాయం వైపు మొగ్గు చూపట్లేదుగా.
టెస్లా, దానికి నేను ఐడియా ఇస్తాను, ఓసారి చూడండి. ఈవిడ పేరు క్లారా, పాపులర్ డాన్సర్. మనం ఈవిడ బృందాన్ని ఇక్కడికి రప్పించి ఉమ్మడి వ్యవసాయం కాన్సెప్ట్ లో ఉన్న మంచి విషయాలని జనానికి అర్థమయ్యేలా చెప్పామనుకో, వాళ్ళంతటి వాళ్లే వస్తారు.
ఒక డాన్సర్ చెప్తే జనాలు వింటారా?
ఒక మంచి విషయాన్ని ఒక డాక్టర్ చెప్పాడనుకో, అది 100 మందికి చేరుతుంది. కానీ ఒక నటుడు ఓ మామూలు విషయాన్ని చెప్పినా లక్షల మందికి చేరుతోందిగా.
అయితే రేపు రాత్రి ఆవిడ ప్రోగ్రాంకి వెళ్తున్నాం.
ఆలినాల్ అందగత్తే, ఇన్స్టాగ్రామ్ ఏంజిలు, ఫేస్బుక్ బ్యూటీ, డ్రెస్సులో జెనిఫర్ లోపస్, నిజమైన లోకనాయకి.